హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి ఎముకల్లో బలం ఏర్పడటానికి ఇలా flaxseeds తోటి ఈ లడ్డు చేసి ఒకసారి ఇవ్వండి. చాలా వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని మీరు చూస్తున్నట్లయితే ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. కళాయి పెట్టుకొని అందులోకి ఒక కప్ వరకు flaxseedsని తీసుకోండి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని ఇలా వీటన్నిటిని flaxseedsని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. అదే కళాయిలోకి హాఫ్ కప్ వరకు శనగగుండ్లు కూడా తీసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు కొబ్బరి పొడిని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన వాటిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను తీసుకొని వీటన్నిటిని కూడా నువ్వులు అనేవి బాగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఓ ప్లేట్లోకి తీసుకొని అదే కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యి అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఇలా గోధుమ పిండిని యాడ్ చేసుకొని గోధుమ పిండి అనేది ఉండలు కట్టకుండా ఇలా కలదిప్పుకుంటూ గోధుమ పిండి అంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోధుమ పిండి కూడా మనకి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఇందాక వేపు పెట్టుకున్నటువంటి flaxseedsని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ వేసుకొని ఒక గిన్నెలోకి ఈ పౌడర్ని తీసుకోవాలి. ఆ తర్వాత అలాగే శనగ్గుండ్లు, ఎండు కొబ్బరిని కూడా మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్లా వేసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని కూడా ఒకసారి కలిసిపోయే విధంగా మిక్సీ వేసుకొని ఇందాక మనం తీసుకున్న flaxseed పౌడర్లోకి దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అలాగే గోధుమ పిండిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిసిపోయే విధంగా మనం బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్నీ కలిసిపోయే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మనకి ఈ మిశ్రమం అనేది లడ్డూలాగా అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. మీకు కనుక లడ్డూలాగా అయితే లడ్డూని చేసేసుకోండి, లేదనుకోండి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఇలాగా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన పిండి అంతటిని కూడా ఇలాగా నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోండి. మీరు కూడా ఈ flaxseeds లడ్డూని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.